మరి ఒక దినము దేవాదేవుడు తన వాక్యాన్ని ధ్యానించుకునే కృపను భాగ్యమును మనకందరికిచ్చారు. దాన్ని బట్టి దేవాదేవునికి నా హృదయపూర్వక వందనాలు. అదేవిధంగా ఉదయకాలమునే దేవుని వాక్యమును ధ్యానించడానికి ఆశతో ఎదురుచూస్తున్న మీ అందరికి కూడా నా హృదయపూర్వక వందనాలు, శుభములు. ఒక చిన్న ప్రార్థన చేసుకొని మనం ఈరోజు వాక్య ధ్యానాన్ని ప్రారంభించుకుందాం. ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, కృపగల రక్షక, మీకు వందనాలు. గత దినమంతట్లో కంటికి రెప్పలా కాచి కాపాడి ఈ నూతన దినమున ఉదయకాలమునే నీ వాక్యము ధ్యానించుకునే కృపను భాగ్యమును మనకందరికి ఇచ్చావు. దాన్ని బట్టి స్తుతులు, స్తోత్రములు. ముందున్న సమయాన్ని దీవించి ఆశీర్వదించి సమస్తమును నీ మహిమార్థమే జరిగించుకోమని ఈ ప్రార్థన అంతటినీ పాదాల చెంత చేరుస్తూ నజరేయుడైన యేసుక్రీస్తు నామమున అడిగి వేడుకుంటున్నాను పరమ తండ్రి, ఆమేన్. ఆమేన్. ప్రైజ్ లార్డ్ అండి. ఎలా ఉన్నారు? గత రాత్రి మంచిగా నిద్రించారా? మరి యొక్క నూతన దినమును దేవుడు మనకు అనుగ్రహించాడు. దాన్ని బట్టి మనం దేవునికి ఎంతగానో కృతజ్ఞతాస్తులు చెల్లించబద్ధులమై ఉన్నామండి. ఇంకా ఆలస్యం చేయకుండా ఈరోజు వాక్యధ్యానంలోకి వెళ్దాము. మనము గత మూడు దినములు తల్లి అయిన మరియ గురించి, అదేవిధంగా యోసేపు గురించి, స్టార్ గురించి మనం నేర్చుకున్నాము. ఈరోజు దేవుడు నా హృదయంలో పెట్టిన వాక్యం ఏంటంటే లూకా సువార్త రెండవ అధ్యాయము పద్దెనిమిదవ వచనంను మనం చూద్దాం. గొర్రెల కాపరులు తమతో చెప్పిన సంగతులను గూర్చి విన్న వారందరూ మిక్కిలి ఆశ్చర్యపడిరి అని చెప్పి వ్రాయబడిందండి. ఆమేన్, హల్లెలూయా. చూడండి, మనం ఇక్కడ సందర్భాన్ని చూసినట్టయితే ఆకాశంలో నుండి ఒక దూత గొర్రెల కాపరులకు ప్రత్యక్షమై ఇక్కడ మనం చూసినట్టయితే చూడండి, ఆ మనము ఎనిమిదో వచనం నుండి చూసినట్టయితే ఆ దేశంలో కొందరు కొందరు గొర్రెల కాపరులు పొలంలో నుండి రాత్రివేళ తమ మందను కాచుకొనుచుండగా ప్రభుదూత వారి యొద్దకు వచ్చి నిలిచి నిలిచెను. ప్రభు మహిమ వారి చుట్టూ ప్రకాశించినందున వారు మిక్కిలి భయపడరి అని చెప్పి వ్రాయబడిందండి. చూడండి, ఆ రాత్రి అట కొందరు గొర్రెల కాపర్లు వాళ్ళ గొర్రెలు కాచుకుంటూ వాటిని ఒక స్థలంలో ఉంచి వారు అక్కడ వెయిట్ చేస్తున్నారట. అటువంటి సమయంలో అక్కడ మనం చూసినట్టయితే దేవదూత వారికి ప్రత్యక్షమైందట. ఆ పొలంలో ప్రత్యక్షమైనప్పుడు వారు ప్రభుదూత వచ్చి వారి యొద్ద నిలిచెను. ప్రభు మహిమ వారి చుట్టూ ప్రకాశించినందున వారు మిక్కిలి భయపడరి అని చెప్పి వ్రాయబడిందండి. ఇక్కడ మనం చూసినట్టయితే ఇశ్రాయేల్లో గొర్రెల కాపరులు అని అంటే చాలా చిన్న చూపు చూసేవారండి. చూడండి, ఇశ్రాయేల్లో చాలా అంటే ఎక్కువగా ఇంపార్టెన్స్ లేని వారు ఈ గొర్రెల కాపరులు. ఎవరైతే కుటుంబంలో చిన్నవారిగా ఉంటారో, కడమ వారిగా ఉంటారో, అదేవిధంగా ఎవరైతే డబ్బు లేని వారిగా ఉంటారో వారు గొర్రెల కాపరిగా ఉండేవారిగా మనం చూస్తున్నాము. చూడండి, మనము మొదటి సమూయేలు గ్రంథము పదహారవ అధ్యాయంలో కూడా చూసినట్టయితే అక్కడ సమూయేలు దే అంటే అక్కడ యెష్షయి కుమారులను అభిషేకించడానికి వచ్చినప్పుడు మనము చివరి కుమారుడైన దావీదు మాత్రము గొర్రెలను కాచి కాపాడడానికి వెళ్ళినట్లుగా మనం చూస్తున్నాం. చూడండి, ఇక్కడ మనము చూసినట్టయితే ఏం సెలవిస్తుంది అక్కడ దేవుని వాక్యమునంటే, అక్కడ మొదటి ముగ్గురు కుమారులేమో సౌలు గారి రాజ్యంలో సైన్యంలో చేరిన వ్యక్తులుగా మనము చూస్తున్నాం. కానీ చివరి కుమారుడైన దావీదు మాత్రము గొర్రెలను కాస్తున్నాడు. ఎందుకనంటే అక్కడ ఎవరైతే చివరిగా కుమారులుగా ఉంటారో వారిని చాలా తక్కువగా చూసి వారిని గొర్రెల కాపరులుగా, గొర్రెలను కాయడానికి, మందలను మేపడానికి చూసేవారిగా మనం చూస్తున్నాం. చూడండి, ఇక్కడ కూడా ఈ గొర్రెల కాపరులను మనం చూసినట్టయితే ఆ రాత్రి వేళ అంటే ఆ పగటి కాలం అంతయు వాళ్ళు ఆ గొర్రెలను కాచుకుంటూ వెళ్ళి ఆ రాత్రి వేళట వాళ్ళు అక్కడ చలికాచుకుంటూ ఉన్నారు. ఆ సమయంలో దేవదూత వారికి ప్రత్యక్షమయ్యి వారి మ దేవుని మహిమ వారి చుట్టూ ప్రకాశించినందున వారు మిక్కిలి భయపడరి అని చెప్పి దేవుని వాక్యం సెలవిస్తుంది. అప్పుడు దేవదూత ఏమని అంటుందంటే, అయితే దూత, భయపడకుడి, ఇదిగో ప్రజలందరికీ కలగబోవు మహా సంతోషకరమైన సువర్తమానము నేను మీకు తెలియజేయుచున్నాను అని చెప్పి ఇక్కడ దేవుని వాక్యం సెలవిస్తుంది. చూడండి, మనము మొట్టమొదటిగా సువార్త విన్నవారు ఎవరు అని మనం చూసినట్టయితే గొర్రెల కాపరులండి. చూడండి, గొర్రెల కాపరులు మనం చూసినట్టయితే వారు చాలా పేదవారిగా ఉన్నారు. దేవుని సువార్త మొట్టమొదటిగా రాజు దగ్గరికో, ధనవంతుల దగ్గరికో, అధికారుల దగ్గరికో, బాగా పేరు ప్రత్యేకత ఉన్న వారి దగ్గరికి రాలేదు కానీ కడుబీద వారైన గొర్రెల కాపరి దగ్గరికి వచ్చిందండి. ఎందుకంటే ఎవరైతే అంటే ఆకలి బాధ తెలుసో, ఎవరైతే వాళ్ళు శ్రమలు అనుభవిస్తున్నారో వారికి దేవుని రక్షణను కనబరచు నిమిత్తము, వారు దేవుని రక్షణను బట్టి సంతోషించు నిమిత్తము గొర్రెల కాపరి యొద్దకు సువార్త దూత చెప్పినట్టుగా మనం చూస్తున్నాము. చూడండి, అంతవరకు మనం గొర్రెల కాపరులను చూసినట్టయితే వారి జీవితంలో ఇంత వెలుగును, ప్రకాశమును వారు అనుభవించగా అనుభవించిన వారిగా లేరు. వారి జీవితంలో ప్రతి సమస్యలను బట్టి వారి జీవితము చీకటి అంధకారంగా మారిపోయిందేమో. కానీ ఎప్పుడైతే పరలోకం నుండి ఒక దేవదూత వచ్చి వారి చుట్టూ ప్రకాశించిందో అప్పుడు ఆ వెలుగును చూసి వాళ్ళు ఎంతో సంతోషించినట్టుగా మనం చూస్తున్నాము. చూడండి, అక్కడికి వారు చూసినట్టయితే వారికి సంతోషమైన సువర్తమానమును అక్కడ దేవదూత అందించినట్టుగా మనం చూస్తున్నాము. దీన్ని బట్టి మనం ఏమర్థం చేసుకోవాలంటే దేవుడు పేదవారిని, ఎవరైతే దీనులైన వారిని తృణీకరించకుండా వారి పట్ల ఎంతో శ్రద్ధ వహిస్తాడు అని చెప్పి మనము ఈ గొర్రెల కాపరి ద్వారా మనం నేర్చుకునే వారిగా ఉండాలండి. చూడండి, ఇంకా మనం చూసినట్టయితే దావీదు పట్టణమందు నేడు రక్షకుడు మీ కొరకు పుట్టియున్నాడు. ఈయన ప్రభువైన క్రీస్తు. దానికి మీకిదే ఆనవాలు. ఒక శిశువు పొత్తిగుడ్డలతో చుట్టబడి ఒక తొట్టిలో పండుకొని ఉండుట మీరు చూచెదరని వారితో చెప్పెను. వెంటనే పరలోకపు సైన్యము సమూహము ఆ దూతతో కూడా నుండి సర్వోన్నతమైన స్థలములలో దేవునికి మహిమయు ఆయనకిష్టులైన మనుషులకు భూమి మీద సమాధానము కలుగునుగాక అని దేవునికి స్తోత్రము చేయుచుండిరి అని చెప్పి వ్రాయబడింది. చూడండి, ఇక్కడ మనం చూసినట్టయితే ఆ కడు బీదలైన ఆ దీన స్థితిలో ఉన్న గొర్రెల కాపరి యొద్దకు సువర్తమానం వచ్చిందండి. దావీదు పట్టణమందు నేడు రక్షకుడు మీ కొరకే జన్మించినాడు. మీ దీన స్థితిని, మీ బాధలను, మీ చీకటిని తొలగింపజేసి మీకు సర్వోన్నతమైన స్థలములలో మీకు సమాధానమును కలుగజేయడానికి, ఆయనకిష్టులైన ప్రజలకు సమాధానము కలుగజేయడానికి మీ దే సర్వోన్నతమైన స్థలములలో దేవునికి మహిమయు, ఆయనకు ఇష్టమైన ప్రజలకు, మనుషులకు భూమి మీద సమాధానము కలుగునుగాక అని చెప్పి ఇక్కడ దేవునికి స్తోత్రం చెప్పినట్టుగా మనం చూస్తున్నామండి. గొర్రెల కాపరులను మనం చూసినట్టయితే వారు దేవుని రాజ్య సువార్తను దూత ద్వారా వినడమే కాకుండా వాళ్ళు విన్నదానికి ప్రతిబింబించినట్టుగా, ప్రతిస్పందన స్పందించినట్టుగా మనం చూస్తున్నాము. చూడండి, వాళ్ళు దేవుని సువార్తను అంగీకరించి వారు మిగతా గొల్ల అంటే ఏవైతే గొల్ల అది గొర్రెల కాపరులున్నారో వారందరికీ దేవుని రాజ్య సువార్త ప్రకటించినట్టుగా మనం చూస్తున్నాం ప్రియ దైవజనమ. చూడండి, ఇంకా మనం కింద చూసినట్టయితే ఆ దూతలు తమ యొద్ద నుండి పరలోకమునకు వెళ్ళిన తర్వాత ఆ గొర్రెల కాపరులు జరిగిన ఈ కార్యమును ప్రభువు మనకు తెలియజేయుచున్నాడు చున్నాడు. మనము బెత్లెహేమునకు వెళ్ళి చూద్దాం రండని ఒకనితోనొకడు చెప్పుకొనుచు త్వరగా వెళ్ళి మరియను యోసేపును తొట్టిలో పండి ఉన్న శిశువును చూసిరి. వారు చూసి ఈ శిశువును గూర్చి తమతో చెప్పబడిన మాటలు ప్రచురం చేసిరి. గొర్రెల కాపరులు తమతో చెప్పబడిన సంగతులను గూర్చి విన్న వారందరూ మిక్కిలి ఆశ్చర్యపడిరి అని చెప్పి వ్రాయబడిందండి. ఆమేన్. హల్లెలూయా. చూడండి, దేవదూత పొలంలో ఉన్న ఆ రాత్రి కాలంలో ఉన్న ఆ గొర్రెల కాపరి యొద్దకొచ్చి దేవుని శుభవర్తమానమును, క్రీస్తు జననమును గురించి తెలియపరిచిందండి. తెలియపరిచినప్పుడు అక్కడ మనం చూసినట్టయితే గొల్లలు ఆ శుభవర్తమానమును అంగీకరించి వారి జీవితంలో మునుపెన్నడు చూడని వెలుగును, ప్రకాశమును వారు అనుభవించినట్టుగా ఆ సువర్తమానమును అంగీకరించి ఇంకా ఎవరైతే తెలియని వారుగా ఉన్నారో వారందరి గొర్రెల కాపరులకు వారు తెలియజేసినట్టుగా మనం చూస్తున్నాము. అదేవిధంగా దేవుడు దీనులను, పేదల పట్ల ఎంతో శ్రద్ధ వహిస్తాడని కూడా ఈ గొర్రెల కాపరుల ద్వారా మనం చూస్తున్నాం. ఇంకా మనం చూసినట్టయితే వారు దేవుని రక్షణ సువార్తను అనేకులకు ప్రచురం చేసిన వారిగా మనం చూస్తున్నాం ప్రియ దైవజనమ. కాబట్టి ఈరోజు మనం ఈ గొర్రెల కాపరి నుండి ఏం నేర్చుకోవాలి అనంటే, ఎలాగైతే గొర్రెల కాపరులు లోకరక్షకుని గురించి సువార్తమానము తెలియపరిచినప్పుడు ఆ సువార్తను అనేకులకు తెలియపరిచారో, ఆయనను స్తోత్రించి పూజించారో, మనము కూడా, రక్షించబడ్డ మనము కూడా క్రీస్తు జననమును గురించి అనేకులకు ఆయన రాజ్య సువార్తను గురించి మనం ప్రకటించే వారిగా, క్రీస్తును మహిమపరిచే వారిగా ఉండాలి. ప్రభు అట్టి కృప.